460 చదరపు అడుగులు అంటే ఎంత? 460 చదరపు అడుగులు అనేది విస్తీర్ణం కొలమానం. దీన్ని మీకు అవసరమైన ఇతర కొలమానాల్లోకి మార్చుకోవచ్చు. కొన్ని సాధారణ మార్పులు చూద్దాం. ముందుగా మీరు 460 చదరపు అడుగులని చదరపు మీటర్లలోకి మార్చుకోవాలంటే ఒక చదరపు అడుగు అంటే 0.092903 చదరపు మీటర్లు. కానీ ఇక్కడ మనకు 460 చదరపు అడుగులకు కావాలి కాబట్టి 460 into 0.092903 that is equals to 42.28 చదరపు మీటర్లు. అంటే 460 చదరపు అడుగులు అంటే 42.28 చదరపు మీటర్లు. ఇప్పుడు మనం 460 చదరపు అడుగులని చదరపు గజాల్లోకి మారుద్దాం. ఒక చదరపు గజం అంటే 9 చదరపు అడుగులు. కానీ ఇక్కడ మనకు 460 చదరపు అడుగులు కాబట్టి 460 divided by 9 that is equals to 51.11 చదరపు గజాలు. అంటే 460 చదరపు అడుగులు అంటే 51.11 చదరపు గజాలు. ఇప్పుడు మనం 460 చదరపు అడుగులని సెంట్లలోకి మారుద్దాం. ఒక సెంట్ అంటే 435.6 చదరపు అడుగులు. కానీ మనకు 460 చదరపు అడుగులు కాబట్టి 460 divided by 435.6 that is equals to 1.056 సెంటులు. అంటే 400 చదరపు అడుగులు అంటే 1.056 సెంటులు. ఇప్పుడు మరొకసారి సంగ్రహంగా చూసినట్లయితే 460 చదరపు అడుగులు అంటే 42.28 చదరపు మీటర్లు. అదేవిధంగా 460 చదరపు అడుగులు అంటే 51.11 చదరపు గజాలు. అదేవిధంగా 460 చదరపు అడుగులు అంటే 1.056 సెంటులు.